Welcome to Aadya media. Telangana రాష్ట్రంలో మునుగోడు ఉప ఎన్నిక అంశం చాలా హాట్ టాపిక్గా మారింది. అధికార పార్టీ టీఆర్ఎస్ గెలుస్తుందా, లేదంటే బీజేపీ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, కొత్తగా అక్కడ పోటీ చేస్తున్న బీఎస్పీ పార్టీ గెలుస్తుందా అనే అంశం పైన మనతో మాట్లాడడానికి సీనియర్ analyst ks prasad గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
మునుగోడు ఉప ఎన్నిక చాలా ఖరీదైన ఉప ఎన్నికగా అభివర్ణిస్తున్నారు సార్ ప్రస్తుతం. అంటే దేశవ్యాప్తంగా మునుగోడు ఉప ఎన్నిక పైన అన్ని పార్టీల దృష్టి ఉంది. ఆ ఉప ఎన్నిక ఫలితాల తర్వాత తెలంగాణలో రాజకీయ సమీకరణాలు మారిపోతాయని ఒక టాక్ అయితే వినబడుతుంది. ఇంకొకటి, కాంగ్రెస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొన్న ఒకటి ఆడియో లీక్ అయింది సార్. అంటే కాంగ్రెస్ కార్యకర్తతో మాట్లాడుతూ రాజగోపాల్ రెడ్డికి సహకరించండి, నెక్స్ట్ ఎట్లా అయితే నేను పీసీసీ ప్రెసిడెంట్ అయిపోతాను, నేను తర్వాత మనం అన్నీ చూసుకోవచ్చు, రాజగోపాల్ రెడ్డి కూడా నెక్స్ట్ బీజేపీలో కీలకంగా మారబోయే అవకాశం ఉందని చెప్పేసి సెల్ఫ్ గోల్ కొట్టుకున్నాడు. ఈ అంశం ఒకటి. తర్వాత టీఆర్ఎస్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మారింది సార్. అంటే ధన ప్రభావం అనేది ఎక్కువైపోయినాయి, అంటే రెండు పార్టీల నుంచి. తర్వాత బీసీల ఓట్లు చాలా కీలకంగా మారినాయి. మునుగోడు నియోజకవర్గం 64,000 పైచిలకు ఓట్లు ఉన్నాయి. బీఎస్పీకి కూడా కొంత అవకాశం దొరికే. తర్వాత వచ్చేసి ఈ దళితుల అంశం కూడా, దళితుల చుట్టూ కూడా కొంత తిరుగుతున్నది. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎప్పుడైతే పోటీ చేశారో అక్కడ అంటే కేసీఆర్ వచ్చేసి దళితుని ముఖ్యమంత్రి చేస్తారనడం, తర్వాత కేసీఆర్ కూడా అవన్నీ వీటి నుంచి తప్పించుకోవడానికి దళిత బంధు తీసుకురావడం, అంటే ఈ ఓట్లు కూడా చీలే అవకాశం ఉంది. అంటే ఏం చెప్తారు, మునుగోడులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మునుగోడులో ఎవరు గెలిచినా ముక్కుతూ మూలుగుతూ 5 నుంచి 10,000 ఓట్ల లోపునే మెజారిటీ తప్ప ఎవరు తమ్మింగ్ మెజారిటీలతో గెలిచే అంత సీన్ లేదు.
Okay sir.
రెండోది, అక్కడ బీసీ ఓటుకు బ్యాంకు దగ్గర దగ్గర 60-67% ఉందని దాని మీద ఎక్కువగా స్ట్రెస్ ఇచ్చి చేస్తున్నారు.
Yes sir.
ఒక బోర ఇటు లాగుతుంటే ఇంకో బోరను అటుపక్క ఊదుకున్నారు. మొత్తానికి రెండు బోర్లు ఇటు అటు చక్కగా ఊదబడ్డాయి. అండ్ దాని ప్రమాణంలో శ్రవణ్ లాంటి వ్యక్తి and in the same scenario Swamy Goud గారు లాంటి వ్యక్తి పునరావాసం సొంత గూటికి చేరు.
Swamy Goud సొంత గుడి చేరుకున్నారు.
సో ఎప్పుడైతే ఇంకా చేరికలు కూడా అతి దగ్గరలో చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువగా ఆవేశపడిన జితేందర్ రెడ్డిని ఒకసారి ఇన్వర్టెడ్ కామాలో పెట్టి చూస్తే దగ్గరలో ప్రయాణం సత్ఫలితాన్ని ఇస్తుందని గ్యారంటీగా చెప్పకనే చెప్పారు. ఇక్కడ ఏమవుతుందంటేనండి, ఎప్పుడైనా సరే ఒక నాయకుడి యొక్క డైమెన్షన్స్ని మెజర్ చేస్తూ ప్రతిరోజు సండే అనుకుంటే చాలా కష్టం. ఎందుకంటే బీజేపీ ఒక ఆవేశభరితమైన నిర్ణయాలకి ఈ మధ్యన కొత్తగా తెరలేపింది. వాస్తవానికి ఒక టీఆర్ఎస్ నుంచి వచ్చిన క్యాండిడేట్, ఒక కాంగ్రెస్ నుంచి వచ్చిన క్యాండిడేట్ కింద పరిగణలోకి తీసుకుంటే రాబోయే రోజుల్లో చేరికలు ఎక్కువగా బీజేపీలో చేరుతాయి అన్న దాంట్లో ఒక ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో టీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ అనుకుంటే రెండు విషయాల్లోనూ బీజేపీ ఖచ్చితంగా దెబ్బతిందని చెప్పొచ్చు. వాస్తవానికి ఈటెల రాజేందర్ గారు అనే వ్యక్తి ఆయన స్థాయి ఎక్కడున్నా సరే ఇండిపెండెంట్గా నిలబడినా గెలిచేంత స్థాయి కలిగిన వ్యక్తి అతను. ఆయన బీజేపీలో జాయిన్ చేసుకుని ఏదో బీజేపీకి ఒక సో మచ్ ఆఫ్ క్రెడిబిలిటీ వచ్చిందనుకోవడం ఫస్ట్ తప్పిదం. అదే మొమెంటమ్ని కంటిన్యూ చేస్తూ మునుగోడులో కోమటిరెడ్డి బ్రదర్స్లో ఒకరిని తీసుకుని ఆయన్నే బీజేపీ క్యాండిడేట్ కింద పెట్టడం. అండ్ తర్వాత మీరు ఇంకో ఆడియో లీక్ అయిందన్నారు. ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డి కోర్టు బ్యాచ్.
Yes sir, yes.
ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గత 8 సంవత్సరాల బట్టి రాష్ట్ర విడిపోయిన దగ్గర నుంచి ఓ ప్రెసిడెంట్షిప్లో ఒక కుషామత్ రాజకీయాలు అలవాటు చేశాడు. ఎవరికి కష్టం లేకుండా 10 రూపాయలు తీసుకొచ్చి ఒకడికి రూపాయి 2 పంచి హ్యాపీగా కాలయాపన చేసుకుంటూ కూర్చున్నాడు కాంగ్రెస్ నెట్టలో ముంచుతూ. సో ఒక నాయకత్వ లక్షణాలు, ఒక డిఫరెంట్ ఎబిలిటీతో గ్రౌండ్లోకి వెళ్ళి పనిచేద్దాం, ఒక పాత కాంగ్రెస్ని పునర్వైభవం తీసుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వద్దాం అన్న ప్రసక్తి ఎవరికి లేకుండా ఏ చెట్టు కా చెట్టు, ఏ కొమ్మ కా కొమ్మ నరుక్కుని పోయే అంత వెసులుబాటు కల్పించేశాడు. దానికి ఉదాహరణకి ఇవాళ ఆయన ఎవరు వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయిలోనే ఉన్నాడు, ఆయన ఎవరంటే భట్టి విక్రమార్క గారు. వాళ్ళు ఆ ఫ్యామిలీ కొంచెం కమిట్మెంట్తోనే పనిచేస్తున్నారు. ఇక్కడండి ఆయన నిజామాబాద్ మధు యష్కి గారు, షబ్బీర్ అలీ గారు, ఇలాంటి వ్యక్తులు అందరూ గత ఎన్నికల్లో ఎవరికి సహాయ సహకారాలు అందించారో అందరికీ తెలుసు. Whether you accept it or not, నిజామాబాద్లో డి శ్రీనివాస్ గారు అబ్బాయి గెలవడానికి మధు యాష్కి ఎటువంటి చేసినవి. వీళ్ళందరూ ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాండిడేట్లు, అందరికీ తెలిసిన విషయం. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే ఎవరికి తెలియదు అనుకున్న భ్రమ ఎలా ఉందో వాళ్ళందరూ అలాగే భ్రమలో ఉన్నారు. చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది వీళ్ళ యొక్క దాష్టికాలు. ముఖ్యంగా కౌశిక్ రెడ్డి లెట్టోడు పార్టీ మారుతున్నప్పుడు వీళ్ళందరూ చేసిన స్ట్రాటజీస్. వీళ్ళకి ఎంతసేపు ఆ పీసీసీ పదవండి, ఎవడోడికి వచ్చేయాలి, వాళ్ళ వాడికే రావాలి, లేకపోతే అడుకున్నోడికే రావాలి, రానోడికి ఎలా గోతులు తవ్వాలన్న కార్యక్రమంలో ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదో కష్టమో ఇష్టమో కుర్రాడు పరిగెడతాడు చేస్తాడంటే ఆయనకు కూడా ఉల్లంఘన పరిస్థితికి అలవాటు చేశారు. ఆ పాదయాత్ర ఎప్పుడు చేస్తాడు ఆయనకి దిక్కు దిగడం లేదు. ప్రతి ఎలక్షను ఈవెన్ నాగార్జున సాగర్ లాంటి ఎలక్షన్లో కూడా ఆయన నోడగొడతాను కానీ నిద్రపోలేదు జానారెడ్డి లాంటి ఆయన్ని. సో ఇవన్నిట్లోంచి ఇప్పుడు మునుగోడుకు తీసుకొస్తే ఆల్రెడీ ఇది ప్రైమా ఫేస్ ఒప్పందం. నువ్వు ఎంపీ ఇవాళ ఇక్కడ గెలవగానే ఆయన వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యి ఒక ఏదో మంత్రి పదవికి ఆయనకి ప్లాట్ఫామ్ రెడీ చేశారు. ఈ గెలుపుతో ఓ బోర్డు మందిని జాయిన్ చేసేసుకుందాం అనుకుంటారు. ఇక్కడ అపర చాణక్యుడు కేసీఆర్ గారు వీళ్ళ ఈ కోతాట్లు పిల్లాట్లు చాలా చూశాడు ఆయన. ఖచ్చితంగా పరిరక్షించుకోవడం అన్నది మొదలెడితే ఏమవుతుంది, ఇవాళ రేపట్లో సప్ పెడతారు ఆయన గ్యారంటీగా. 2-3 రోజులు అక్కడే ఉంటాడని ఏదో చెప్తున్నారు. ఇంకా తర్వాత పరిణామాలు ఎవరు ఊహకు అందవు. ఆ విషయంలో మీరు ఒకసారి దుబ్బాక కానీ హుజూరాబాద్ కానీ చూసుకుంటే ఈటల రాజేందర్ గారి విషయంలో కానీ రఘునందన్ విషయంలో కానీ ప్రత్యక్షంగా కేసీఆర్ గారు దిగలే. రఘునందన్ గెలుపు ఆ కుల సమీకరణాలు, రఘునందన్ గారిది కేసీఆర్ గారిది ఒకటే క్యాస్ట్. అక్కడ క్యాస్ట్ పరంగా అక్కడ లీడ్ అయ్యి కన్సల్టేట్ అయ్యి తర్వాత ఒక అప్పడాల కర్ర ఒకటి ఇచ్చారు గుర్తు, అది కారు బోలిన దాంట్లో 2-3 వేలు ఓట్లు పోయాయి.
Right Right sir, right.
సో అలా Raghunandan గెలిచేది.
Road roller.
ఇప్పుడు Road roller ఇచ్చారు.
Yes sir.
సో ఓవరాల్గా జరగబోయేది ఏదైతే ఉందో దాంట్లో జరగబోయేది ఒకటే ఒకటి, మునుగోడు గెలుపు. గెలుపు కన్నా సెకండ్ ప్లేస్కి చాలా వైటల్ రోల్ ఉంటుంది. ఎందుకంటే రాజకీయ క్షేత్రంలో వీడు రాబోయే రోజుల్లో వీడు అపోనెంట్ పార్టీగా నిలబడడానికి ఇదే పని ఇటుకటి తేడా జరిగితే రెండు ఉపద్రవాలు, ఒకటి పీసీసీ అధ్యక్ష పదవికి రేవంత్ రెడ్డికి ముప్పు ఉంది, అలాగే బండి సంజయ్ చేసినవన్నీ ఇవాళ దాకా చేసినవన్నీ మేకపోతే గాంభీర్యాలే కానీ అసలు విషయం కాదన్నది తేటతెల్లం అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఉత్తర దక్షిణ తెలంగాణ కింద విభజించుకుంటే నల్గొండ, ఖమ్మం, నెక్స్ట్ వరంగల్ ఈ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్ర సమితికి అంత ఉద్రిక్తమైన పట్టు లేదు. నాయకులతో తెలంగాణ రాష్ట్ర సమితిని విస్తరింపజేసుకున్నారు. ఎందుకంటే there all so called leaders అందరూ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు లేట కానీ, లేకపోతే ఖమ్మంలో నామా బ్రదర్స్ ఇలాంటి వాళ్ళందరూ తెలుగుదేశం కాంగ్రెస్ నుంచి వచ్చి టీఆర్ఎస్లోకి వచ్చి టీఆర్ఎస్ పార్టీని వైబ్రేషన్స్తో స్టేట్ అంతా ఎస్టాబ్లిష్ చేయడానికి సక్సెస్ చూశారు. ఇలాంటి దగ్గర మునుగోడులో కాంగ్రెస్కి కన్వర్ట్ అయిన కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఓటు బ్యాంక్ని ఇవాళ ముఖ్యంగా ఆనాటి ఇరిగేషన్ స్కీములు కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో వాటిలో కానీ రైతులకు వచ్చిన ఉపద్రవాన్ని పరిరక్షించిన కాంగ్రెస్ గాను, ఇవాళ బీసీ అనే చేనేత వర్గ కార్మికులకి పరిరక్షిస్తున్న విధానాలు ఇవన్నీ వైటల్ రోల్ ప్లే చేస్తున్నాయి అక్కడ ఎలక్షన్స్లో. వైటల్లో ఉదాహరణకి కాంగ్రెస్కి గత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వాటిలోంచి major percentage of vote bank ఉంది. అలాగే కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఓటర్ కింద పరివర్తన చెందిన వాళ్ళు మళ్ళీ ఎటుపక్క టర్న్అవుట్ అవుతారు అనేది ఈ ఎలక్షన్ ఒక ఉదాహరణ కాకపోతుంది. ఇలాంటి వాటి అన్నింటిలోంచి ఒక అవుట్కమ్ బ్యారేజ్ చేసుకుంటే గ్యారంటీగా ఒక ఎడ్జ్ ఉన్న టీఆర్ఎస్ పార్టీకి versus who are the opponents. వీళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్లో విడిపోయిన ఒకే ఒక్క వ్యక్తికి బీజేపీ నుంచి అంత వైబ్రేషన్స్ వచ్చేస్తాయా అన్నది ఒక ప్రశ్న BJP పార్టీకి.
Yes sir. Yes. BJP party.
ఎందుకంటే ఇండివిజువల్గా అతను ఉన్నంత ఓటు బ్యాంక్ అని చెరుకు సుధాకర్ గారితో కాంపన్సేట్ చేసేసారు ఆల్రెడీ రేవంత్ Reddy గారు ఆయన జాయిన్ చేసుకుని.
Yes sir.
సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేసిన ఫస్ట్ ప్యాచ్కి కోమటిరెడ్డి గారికి ఉన్న ఓటు బ్యాంకు చెరుకు సుధాకర్ రెడ్డి గారి త్రూగా తరలించబడింది. నెక్స్ట్ ఉన్నదేంటి, పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు. ఈ రోజు దాకా మునుగోడులో ఆవిడ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని ఇవాళ కూడా ప్రామాణికంగా చెప్తున్నారు. వాళ్ళ అమ్మాయి లెగసీ స్రవంతి. సో ఖచ్చితంగా కాంగ్రెస్కి ఎలా ట్రావెల్ అవుతుందన్న దాంట్లోంచి ఇవాళ కమ్యూనిస్టులు ఓవర్ నైట్ టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ ఇస్తున్న నేపథ్యాన్ని కనుక చూసుకుంటే నువ్వా నేనా అన్న. సో ఒరిజినల్ కోమటిరెడ్డి బ్రదర్స్ కొన్న ఓటు బ్యాంక్ని ఏ విధంగా గండి కొట్టబడ్డాయో చూసుకోమన్నాడు. సో అక్కడి నుంచి ఓట్లు ఎటుపక్క ట్రావెల్ అవుతాయో వాళ్ళకే తెలుసు. ధన ప్రవాహం మీరు అన్నారు, ఒక గ్రామానికి 950 మంది ఉన్న గ్రామానికి రోజుకి 40,000 రూపాయలు లెక్కరికి ఖర్చు పెడుతున్నారు. ఇది statistics, original statistics.
Yes sir.
నేను 4 రోజులు తిరిగి వచ్చాను మునుగోడులో. సో ఇవన్నీ చూస్తున్న తరుణంలో ప్రామాణికంగా ధన ప్రవాహంతో ఎలక్షన్ గెలుస్తారా, లేదంటే తమిళనాడు తరహాలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ డిక్లేర్ చేయకుండా ఆపేసి విత్ హోల్డ్లో పెడతారా అన్నది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది.
Yes sir.
ఎందుకంటే election commission day by day అక్కడ దొరుకుతున్న కోట్లాది రూపాయల కరెన్సీ చూస్తే చాలా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యేలాగా ఉన్నాయి అక్కడ.
ముఖ్యంగా ఓటర్లు ఏ విధంగా చూస్తున్నారంటే ఇక్కడ 18,000 కోట్లు కాంట్రాక్ట్ తీసుకున్న ఇతన, లేదా 10,771 కోట్లు సంక్షేమ పథకాలు అందుకున్న ఓటరా అన్న కోణంలో చూస్తున్నారు. 18,000 కోట్లు అయితే కోమటిరెడ్డి బ్రదర్స్కి కాంట్రాక్ట్ వచ్చింది. ఈ 10,777 కోట్లు అయితే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ త్రూగా అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించి చూపిస్తారు. స్టాటిస్టిక్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర 2,36,000 మంది అంత 2,36,000 మంది అంతలో ఓట్లుంటే 3,38,000 మందికి సంక్షేమ పథకాలు అంది. అంటే అది చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఎలా అంటే 18 సంవత్సరాలు లోటున్న వాళ్ళకి కేసీఆర్ కిట్ ఉంటుంది, అదొక పథకమే కదా వాళ్ళది, ఇంట్లో ఉన్న బుడ్డ పిల్లడికి వరకు అందింది. సో అలాంటివి కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని మైన్యూట్గా చూసుకుంటే 3,36,000 మందికి దగ్గర దగ్గర సంక్షేమ పథకాలు అంది. సో ఇలాంటి క్రమంలో రాబోయే ఎలక్షన్ ఎలా ఉంటుందన్న దానికి వన్ సైడా కాదా అంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత సింపతి ట్రావెల్ అవుతున్న విషయం. అండ్ మోరోవర్ ఈ కోమటిరెడ్డి గారు కేవలం ఆవేశకావేశాలకు గురై ఒక సులాభం అనే ఒక కాంట్రాక్ట్కి రాజీనామా చేసి లేని బీజేపీ పార్టీ ఉనికిని ప్రస్తావించుతూ అక్కడ ఉనికిని క్రియేట్ చేయడానికి ఒక రాజకీయ ఎత్తుగడ అన్న కోణంలో అక్కడ ఎలక్షన్ ఉంటుంది. అండ్ మోరోవర్ ఉన్న సీట్ని కోల్పోయిన కాంగ్రెస్కి ఇంకొక సింపతి ట్రావెల్ అవుతుంది ఈ మధ్యలో. అందుకని ఓటర్లు కూడా సతమతమై ఒక కండు వేసుకుని ఒకలేని కథలు వెళ్ళి అదే కండువ తీసి మళ్ళీ వాడు వేరే కండు వేసుకుని వాడని కథలు కూడా పోతున్నాడు. అదే క్యాండిడేట్ మూడు పార్టీలకు కనబడుతున్నాడు అక్కడ. సో ఓటర్ నాడిని పట్టుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందన్నది మాత్రం ఖచ్చితంగా ఇదే.
ఇదండి ఈరోజు ఏపీ తెలంగాణ రాజకీయ అంశాలపై సీనియర్ analyst ks prasad గారు ఆయన అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. Sir, thank you sir.
Thanks అండి.